హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ మే పదమూడవ తారీఖున జరిగింది. ముందేమో హల్దీ, మెహందీ, సంగీత లాంటి కార్యక్రమాలు పెట్టుకున్నాము. హల్దీ వీడియో మీరు చూసారు కదా, ఇది మెహందీ వీడియో అండి. ఇంకా ఈవినింగ్ అనమాట, ఈవినింగ్ టైం పెట్టుకున్నాము. ఇంకా మెహందీ పెట్టే వాళ్ళని ఇద్దరిని అపాయింట్ చేసుకున్నామండి. ఇద్దరు వచ్చారు పిల్లలు, చక్కగా బాగా పెట్టారండి. హిందీ పిల్లలు ఉన్న లేడీస్ అందరికీ పెట్టించాను. ఇంటికి వచ్చి మెహందీ పెడితే కొంచెం ఎక్స్పెన్సివే కానీ బాగానే పెట్టారండి. కానీ బాగా ఎర్రగా పండు పండుద్ది అనమాట. ఎందుకంటే ఇది ఇది చాలాసార్లు నేను పెట్టించుకున్న తర్వాత వీళ్ళని పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు, మా పాప, మరిది గారి పాప, అందరూ మరి మా వచ్చిన చుట్టాలంతా పెట్టించుకున్నారు, నేను పెట్టించుకున్నాను. ఇలా సందడి సందడిగా సాగిందండి. ఇదిగోండి మా బాబు, మరిది గారి అబ్బాయి నా దగ్గర కూర్చుని ఊరినే సరదాగా ఫోటోగ్రాఫ్స్ దిగుతున్నారు, ఏవో మాటలు చెప్తున్నారండి. ఇదిగోండి వీళ్ళు బాగానే పెట్టారు. ఒక రెండు చేతులకి పెట్టినందుకు గాను ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారండి. ఒక్కొక్క మనిషికి ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఎంతమంది పెట్టించుకుంటే అన్ని ఫైవ్ హండ్రెడ్స్ అనమాట. ఇది మా వారు చూసారండి. మా అమ్మాయి దగ్గర కూర్చుని ఏవో చెప్పమంటుంది, ఏ ఫోటో ఫోజులు పెట్టమంటే ఇంకా మా వారు ఇంకా వచ్చారనమాట. ఇదిగోండి ఇలా నేను చాలా సింపుల్గానే పెట్టించేసుకున్నానండి, మనకెందుకు అంత సోకులు. ఇదిగోండి పిల్లలిద్దరూ పెట్టించుకున్నారు. మా మరిది గారి పాప చూసారండి, అది కూడా అసలు దానికి అసలు గోరింటాకంటే అసలు ఇష్టం ఉండదు, ఏంటో పెట్టించుకుంది. కానీ ఇంకా నేను మా అమ్మాయి బాగా ఏంటో డిస్కషన్ పెట్టుకుంటున్నాను. ఎప్పుడు నేను మా మరిది గారి అమ్మాయి ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాను అనమాట. అది నాకు బాగా అసిస్ట్ చేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇద్దరు మాట్లాడుకుంటున్నాము. తనకు కూడా గోరింటా పెట్టుకున్నారు. ఇదిగోండి ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఇదిగోండి చక్కగా వాళ్ళ చెల్లెలకి అక్కలకేమో ఊరినే కూల్ డ్రింక్ పెడతా కూల్ డ్రింక్ తాగిస్తున్నట్టుగా ఫోజ్ అనమాట. మా మహి గోరింటాకు వేసుకుంటుంటే ఆ చెర్రీ ఏమో కూల్ డ్రింక్ తాగిస్తాం. ఇలా ఫోజులు అనమాట. కొంచెం హెల్ప్ చేసినట్టే లేండి, ఏం ఫోజు కాదు కానీ హెల్ప్ చేసినట్టే. వీళ్ళేమో నవ్వుకుంటున్నారు అనమాట సరదాగా. నేనేమో కూర్చొని చూస్తున్నాను. మెహందీ ఫంక్షన్ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అమ్మమ్మ మనవరాలు కలిసి ఫోటోలు దిగుతున్నారు. ఇదిగోండి మా అమ్మ మ్యాగీ ఫోటోగ్రాఫ్స్ దిగుతున్నారు అనమాట. అందరూ గ్రీన్ శారీసే కట్టుకొచ్చారు, గ్రీన్ థీమ్ కదా, గ్రీన్ శారీసే మెహందీ కలర్స్ కట్టించుకున్న కట్టుకున్నారు శారీస్ కానీ చుడిదార్లు కానీ. నేను మా మా నేను మెహందీ వేయించుకుంటే ఊరినే మా వారు పక్కన కూర్చున్నారు అదనమాట. మా అమ్మాయి ఏమో జుట్టి సరి చేయి డాడీ అని మా పాప మా వారు చెప్తుంటే నాకు నా జుట్టు నేనే సరి చేసేసుకుంటున్నానండి, ఎందుకు ఆయన సరి చేయాలని చెప్పి అలా కామెడీ చేస్తూ ఉంటాను అనమాట నేను. మెహందీ మటుకి చక్కగా పెట్టారండి. ఇంకా కూల్ డ్రింకులు తాగించమని మా అమ్మాయి అంటుందండి. కూల్ డ్రింక్ తాగించమంటే మా వారు ఇలా తాగిస్తున్నారు అండి. నా జుట్టు అయితే సరిగ్గా సరి చేయలేదు కానీ మా అమ్మాయి జుట్టు అయితే చక్కగా సరి చేయడం, చక్కగా కూల్ డ్రింక్ తాగించడం మా వారు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు సరి చేయమంటే మటుకు ఏం చేయరు అనమాట. కూల్ డ్రింక్ తాగించమంటే సరిగ్గా తాగించడం కూడా తాగించట్లా, కొంచెం పైకి పెట్టు బాబు గ్లాస్ అని చెప్తే తాగి పెట్టించారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.